Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం శివాజీ మహారాష్ట్రులకు సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. దీనిలో క్వశ్చన్, మహారాష్ట్ర విజృంభణకు తోడ్పడిన అంశాలు ఏమిటి? మహారాష్ట్ర విజృంభణకు తోడ్పడిన అంశాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, తుకారాం రామదాసు బోధనలు, మహారాష్ట్ర భౌగోళిక పరిస్థితులు, ఇంకా శివాజీ నాయకత్వం. సో నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ తల్లిదండ్రులు ఎవరు? Answer option three, Shaji Bhonsle తండ్రి జిజియాబాయి, జిజియాబాయి తల్లి. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ యుద్ధ గురువు సంరక్షకుడు ఎవరు? శివాజీ యుద్ధ గురువు సంరక్షకుడు ఎవరు? Answer option two, Dadaji Kondadev. Next question, Dashabodhi అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? దశబోధి అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Answer Samartha Ramadasu. Next one, Shivaji పదహారు వందల నలభై ఆరులో మొదటగా ఆక్రమించిన ప్రాంతం ఏది? Answer option three, Torana Durgam. Next one, Maharashtra సామ్రాజ్య పితామహుడు శివాజీ జన్మించిన సంవత్సరం ఎప్పుడు? ఆన్సర్ని గెస్ చేసినట్లయితే కామెంట్లో తెలియచేయండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పదహారు వందల ఇరవై ఏడు సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీన. నెక్స్ట్ వన్, శివాజీ తండ్రి షాజీ భోంస్లే ఎవరి వద్ద పనిచేశారు? ఆన్సర్ షాజీ భోంస్లే వీరు అహ్మద్ నగర్ బీజాపూర్ సుల్తాన్ల వద్ద పనిచేశారు. నెక్స్ట్ వన్, శివాజీ సైనిక కార్యకలాపాలు మొదలుపెట్టే సమయానికి అతడికి ఎన్నేళ్ళు? శివాజీ సైనిక కార్యకలాపాలను మొదలుపెట్టే సంవత్స పెట్టే సమయానికి అతనికి ఎన్నేళ్ళు? ఆన్సర్ తొమ్మిది సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ ఏ ప్రాంతంలో కోటను నిర్మించి తన కార్యకలాపాలకు కేంద్రంగా చేసుకున్నాడు? అది ఏ ప్రాంతంలో కోటను నిర్మించి? ఆన్సర్ రాయగఢ్ ప్రాంతంలో కోటలను నిర్మించి. నెక్స్ట్, శివాజీ పేరు ప్రతిష్టలు పెంచడానికి కారణమైన విజయాలేమిటి?
శివాజీ పేరు ప్రతిష్టలను పెంచడానికి కారణమైన విజయాలేమిటి? ఆన్సర్ అఫ్జల్ ఖాన్పై విజయం, ఇంకా ఔరంగజేబు బంధువైన షైస్తా ఖాన్పై విజయం. సో నెక్స్ట్ క్వశ్చన్, పదహారు వందల అరవై ఐదులో అంబర్ రాజు రాణా జైసింగ్ శివాజీల మధ్య అంబర్ రాజు రాజా జైసింగ్ ఇంకా శివాజీల మధ్య జరిగిన పురందర్ సంధిలో లేనిది ఏమిటి? ఆన్సర్ పురందర్ సంధిలో లేనటువంటిది ఏంటి అంటే ఆన్సర్ వచ్చేసి శివాజీ ఇకపై దండయాత్రలు చేయనని ఒప్పందం చేసుకున్నాడు. ఇది సంధిలో లేనటువంటిది అనమాట. మరియు సంధిలో ఉన్నటువంటివి ఏంటంటే అంబర్ రాజు రాజా జయసింగ్ ఇంకా శివాజీల మధ్య జరిగిన పురందర్ సంధిలో ఉన్నటువంటివి. శివాజీ సాలీనా నాలుగు లక్షల ఆదాయం వచ్చే ఇరవై మూడు ఇరవై మూడు కోటలను మొఘలులకు స్వాధీనం చేశాడు. శంభాజీని ఐదు వేల మంది అశ్వికులతో మొఘల్ ఆస్థానానికి పంపేందుకు అంగీకరించాడు. పదమూడేళ్లలో నలభై లక్షల రూపాయల పన్నులను చెల్లించేందుకు శివాజీ అంగీకరించాడు. సో దీని answer option four. So next question, Shivaji వసూలు చేసిన పన్నులు. శివాజీ వసూలు చేసిన పన్నులు. ఆన్సర్ చౌత్ సార్దేశ్ముఖి అనే పన్నులను వసూలు చేశాడు. నెక్స్ట్, పురందర్లోని ఏ ఆలయాన్ని పురందర్లోని ఏ ఆలయాన్ని అఫ్జల్ అఫ్జల్ ఖాన్ ధ్వంసం చేశారు? ఆన్సర్ ఆన్సర్ వచ్చేసి విఠలాలయాన్ని ధ్వంసం చేశాడు. నెక్స్ట్ క్వశ్చన్, రాజా జైసింగ్ శివాజీ మధ్య యుద్ధం ఎప్పుడు జరిగింది? పదహారు వందల అరవై ఐదులో. నెక్స్ట్ వన్, శివాజీకి ఎప్పుడు పట్టాభిషేకం జరిగింది? శివాజీకి ఎప్పుడు పట్టాభిషేకం జరిగింది? ఆన్సర్ పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ పదహారవ తేదీ. నెక్స్ట్, శివాజీ బిరుదులు ఏమిటి? శివాజీ బిరుదులు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఛత్రపతి హిందూ ధర్మోద్ధారక, రెండు బిరుదులు. నెక్స్ట్ వన్, కింది వాటిలో శివాజీ చివరిగా ఆక్రమించుకున్న ప్రాంతం కానటువంటిది ఏమిటి? నెల్లూరు అనేది కాదు. చివరిగా ఆక్రమించుకున్నటువంటి ప్రాంతాల్లో జింజీ, బళ్ళారి, వెల్లూరు ఉన్నాయి. నెక్స్ట్ వన్, శివాజీ పట్టాభిషేకానికి హాజరైన ఆంగ్లేయ రాయబారి ఎవరు?
ఆక్సిండన్. నెక్స్ట్ వన్, శివాజీ తన సామ్రాజ్యాన్ని ఎన్ని భాగాలుగా విభజించాడు? ఆన్సర్ స్వరాజ్ ఇంకా మొఘలాయిలుగా. నెక్స్ట్ వన్, శివాజీ పరిపాలనలో మంత్రిమండలిని ఏమంటారు? శివాజీ పరిపాలనలో మంత్రిమండలిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మంత్రి ప్రముఖ్ అంటారు. నెక్స్ట్ కింది వాటిని జత చేయండి. సో ఇక్కడ ఫస్ట్ చూద్దాము. పీష్వా విదేశీ వ్యవహారాలకు సంబంధించి, అమాత్యుడు ఆర్థిక మంత్రి, సుమంత్ సమాచార శాఖ మంత్రి, సచివ్ అంటే ప్రధానమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, శివ్ కింది వాటిలో శివాజీ మంత్రిమండలి అధికారి కాని వారు ఎవరు? శివాజీ మంత్రిమండలి అధికారి కాని వారు ఎవరు? ఫడ్నిస్. నెక్స్ట్ వన్, శివాజీ అశ్విక దళంలో ముఖ్య విభాగాలు. శివాజీ అశ్విక దళంలో ముఖ్యమైన విభాగాలు. ఆన్సర్ బర్గీలు, సిలాహిదార్. నెక్స్ట్, శివాజీ తర్వాత రాజ్యానికి వచ్చింది ఎవరు? శివాజీ తర్వాత రాజ్యానికి వచ్చింది ఎవరు? Answer option one Sambhaji. Next one, శంభాజీకి సన్నిహితంగా ఉన్న స్నేహితుడు ఎవరు? శివాజీ శంభాజీకి సన్నిహితంగా ఉన్న స్నేహితుడు ఎవరు? ఆప్షన్ త్రీ కవి కైలాస్. కవి కైలాస్. నెక్స్ట్, శంభాజీ ఆశ్రయం పొందిన మొఘల్ రాకుమారుడు ఎవరు? ఔరంగజేబు కుమారుడు. నెక్స్ట్ వన్, శంభాజీ తర్వాత రాజైనది ఎవరు? శంభాజీ తర్వాత రాజైనది ఎవరు? ఆన్సర్ రెండో శంభాజీ. నెక్స్ట్ వన్, అష్టప్రధానుల్లో ప్రతినిధి అనే కొత్త పదవి సృష్టించి మంత్రుల సంఖ్య తొమ్మిదికి పెంచినది ఎవరు? Answer Rajaram. Next one, Maharashtra పాలకురాలు మహారాష్ట్ర పాలకురాలు తారాబాయిని అణచివేయడానికి ప్రయత్నించిన మొఘల్ చక్రవర్తి ఎవరు?
ఔరంగజేబు. నెక్స్ట్ వన్, పదిహేడు వందల ఏడులో సాహుని జైలు నుంచి విడుదల చేసిన మొఘల్ చక్రవర్తి ఎవరు? సాహుని జైలు నుంచి విడుదల చేసిన మొఘల్ చక్రవర్తి ఎవరంటే ఆజాం షా. నెక్స్ట్ వన్, పీష్వాలకు అధిక అధికారం ఇచ్చి తను నామమాత్రంగా మిగిలిన మరాఠా రాజు ఎవరు? Answer option two Shahu. Next, కింది పీష్వాలను వరుస క్రమంలో అమర్చండి. పీష్వాలను వరుస క్రమంలో అమర్చడము. ఫస్ట్ బాలాజీ విశ్వనాథ్, నెక్స్ట్ మొదటి బా బాజీరావు గారు, మొదటి Bajirao, next Balaji Bajirao, next Madhavarao. So answer option three. Next one, Maharashtra సామ్రాజ్య ద్వితీయ స్థాపకుడు ఎవరు? మహారాష్ట్ర సామ్రాజ్య ద్వితీయ స్థాపకుడు ఎవరు? బాలాజీ విశ్వనాథ్. నెక్స్ట్, పీష్వాలందరిలో అత్యంత సమర్థుడు ఎవరు? పీష్వాలందరిలో కూడా అత్యంత సమర్థవంతుడు ఎవరు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్ వన్, హింద్ పద్పద్ షాహీ అనే సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్ వన్, నిజాం ఉల్ ముల్క్ను ఓడించిన పీష్వా ఎవరు? నిజాం ఉల్ ముల్క్ను ఓడించిన పీష్వా ఎవరు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్ వన్, మరాఠా సర్దారులు వారి ప్రాంతాలను జత చేయండి. మరాఠా సర్దార్లు వారి ప్రాంతాలకు సంబంధించి జత చేయడము. సో ఫస్ట్ గ్వాలియర్ సింధియాలు, నెక్స్ట్ నాగపూర్ భోంస్లేలు, నెక్స్ట్ బరోడా గైక్వాడ్లు, నెక్స్ట్ ఇండోర్ హోల్కార్లు. నెక్స్ట్ క్వశ్చన్, మూడో పానిపట్టు యుద్ధం మూడో పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పదిహేడు వందల అరవై ఒకటిలో. నెక్స్ట్ వన్, మూడో పానిపట్టు యుద్ధంలో పాల్గొన్న మరాఠా వీరులు ఎవరు? Answer Vishwas Rao, Sadashivarao. Next one, Shivaji కాలంలో గ్రామ పరిపాలన నిర్వహించే అధికారి? ఆన్సర్ పంచాయత్ పటేల్ కులకర్ణి.
నెక్స్ట్ వన్, శివాజీ మహారాష్ట్రులకు వెలుగు మొఘలుల పాలిట సింహస్వప్నం అని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు? శివాజీ మహారాష్ట్రులకు వెలుగు మొఘలుల పాలిట సింహస్వప్నం అని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు? Answer J N Sarkar. Next, కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. సో ఇక్కడ చూద్దాము. శివాజీ యుద్ధాల నుంచి రక్షించినందుకు తన రాజ్య పరిసరాల్లోని ప్రజల నుంచి చౌత్ అనే ఒకటి బై నాలుగవ వంతు పన్నును వసూలు చేశాడు. ఒకటి బై పది వంతు సర్దేశ్ ముఖి పన్నును రాజు పట్ల గౌరవంతో చెల్లించేవారు. శివాజీ జాగీర్దారీ రైత్వారీ విధానాలను ప్రవేశపెట్టాడు. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ రాజ్యం స్థాపించాలి అనే ఆశయంతో మరాఠా కూటమిని ఏర్పాటు చేసిన పీష్వా ఎవరు? Answer Bajirao. Next one,